రజక సామాజిక వర్గానికి చెందిన గల్లా మాధవి విజయానికి కృషి చేస్తామని రజక వృత్తి దోపిఘాట్ల పరిరక్షణ సమితి AP అధ్యక్షులు చెన్నూరు చెన్నయ్య ప్రకటించారు. దశాబ్దాల పాటు చట్టసభల్లోకి వెళ్లాలని రజక సామాజిక వర్గం కలను చంద్రబాబు సాకారం చేశారని తెలియజేశారు. మంగళవారం గుంటూరు పశ్చిమ నియోజకవర్గం టీడీపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు. గల్లా మాధవి విజయాన్ని కాంక్షిస్తూ ఇంటింటికి తమ వంతు ప్రచారం నిర్వహిస్తామని తెలిపారు. జగన్ పాలనలో రజకులకు అన్ని విధాల అన్యాయం జరిగిందని తెలియజేశారు. చివరికి రజకుల సంక్షేమానికి కేటాయించిన నిధులు కూడా దారి మళ్లించారని ఆరోపించారు.
ఇంటర్నేషనల్ అనిపించారు కదా.
భాషానా ఫోటోలు తీయాలి.
ఒక్క నిమిషం.
ఘాట్ల పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో ఈరోజు గుంటూరు పశ్చిమ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ మరియు జనసేన బీజేపీలు బలపరిచిన అభ్యర్థి పిడుగురాళ్ల మాధవి గారికి రజక వృత్తి దోబీఘాట్ల పరిరక్షణ సమితి తరఫున పూర్తి మద్దతును తెలియజేస్తుంది.
నువ్వు అవతల, నువ్వు ఇక్కడ కెమెరా మా తెలిపి మాకు పక్క అవతల ఆగు.
ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం, గడిచిన ప్రభుత్వాల్లో రజకుల సంక్షేమానికి పెద్ద ఎత్తున నిధులు కేటాయించడం జరిగింది. కానీ ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో రజకులకి నిధులు కేటాయించకపోగా దోబీఘాట్లకు కేటాయించినటువంటి 50 కోట్ల రూపాయల నగదుని అమ్మఒడికి దారి మళ్లించుకున్న ఘనత జగన్మోహన్ రెడ్డి గారు. మరీ ముఖ్యంగా వృత్తి చేసుకుంటేనే మీకు గుర్తింపు ఇచ్చి 10,000 రూపాయలు ఇస్తాం, వృత్తి చేయకపోతే డబ్బులు ఇవ్వమని చెప్పేసి ఒక వింత వాదంతో రజకుల్ని పూర్తిగా
తొక్కేసాను తొక్కేసాను.
నిర్లక్ష్యానికి గురి చేసిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ మాత్రమే.
వేస్ట్ కాదు.
ఈ సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రజకులందరూ రాజ్యాధికారంలో వాటా కోసం ప్రయత్నిస్తున్న సమయంలో మొట్టమొదటిసారిగా రజక కమ్యూనిటీకి అసెంబ్లీ సీటు కేటాయించిన వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు.
లైఫ్ వచ్చేది.
మరి అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడు గారి నమ్మకాన్ని నిలబెట్టుకుంటూ గల్లా మాధవి గారి విజయానికి కృషి చేస్తామని ఈ సందర్భంగా మీడియా సమక్షంలో.